విత్తన శుద్ధికి బీజామృతం ఎలా తయారు చేయాలో, దానికి ఏమేమి కావాలో మనం నేర్చుకుందాం. ఐదు కేజీల నుంచి పది కేజీల వరకు మన దేశీ ఆవు పేడండి. ఎంత ఎంత ఫ్రెష్ అయితే అంత మంచిదండి. అలాగే దేశీయ ఆవు మూత్రం అండి ఇది. ఇది ఎంత నిల్వ అయితే అంత మంచిదండి. ఇది పది కేజీల ఆవు పేడ అయితే పది లీటర్లు కాదు కానీ ఇంకా ఎక్కువైనా సరే మనకు మంచిదేనండి కలుపుకోవడం. మూత్రం ఎంత ఉన్నా పర్లేదు, దాన్ని బట్టి పేడ కూడా కలుపుకోవాలండి. మరి ఒకటిగా మనకి కావాల్సింది పుట్టమట్టి అండి. మనం రోజు నడిచే ప్లేసుల్లో కాకుండా ఏదో ఒక మూలన ఒక పెద్ద గట్టులాగా ఉన్న దాన్ని ఒక అడుగు లోతులో కానీ తవ్వి చీమలు తవ్వే మట్టి లాంటివి అలాంటివి అయితే మనకు చాలా మంచిదండి ఇది బీజామృతంలోకి. అలాగే ఒక యాభై గ్రాములు సరిపోతుందండి. కానీ మనం విత్తనం బట్టి అది పోసే కేజీలను బట్టి వంద గ్రాములు, నూట యాభై గ్రాములు, రెండు వందల గ్రాములు అలా పెంచుకోవచ్చండి. ఇది ప్రస్తుతానికైతే నూట యాభై గ్రాములండి. సున్నం అండి ఇది, సున్నం. ఇప్పుడు ఈ పేడని బాగా పిచకాలండి మెత్తగా అయ్యేంత వరకు. ఎందుకంటే ఇది డైరెక్ట్గా బీజామృతంలో వేయరండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇలాంటి పలచన గుడ్డలో ఇది మూట కింద కడతారండి. ఇలాగా ఇదంతా మూత్రమేనండి. ఈ పుట్టమట్టిని కూడా మనం వేసి పలచగా కలుపుతున్నామండి నీళ్ళతో కలిపే పొయ్యాలి.
ఈ సున్నము కూడా వేసి కలయదిప్పాలండి. కలియదిప్పాలండి. ఇలా కలియ తిప్పిన తర్వాత ఇలా మనం పలచటి గుడ్డలో వేసిన పేడని ఇదిగో ఇలాగా ముడివేసండి. ఇలా ముడివేసి ఈ విధంగా ఈ విధంగా మనం చేయాలండి. ఇక్కడ వరకు మన బీజామృతం తయారైనట్టండి. ఇది పన్నెండు గంటలు మాత్రమేనండి. పన్నెండు గంటల్లో తయారైపోతుంది. మరి ఒక క్లాతు దీని మీద ఇలా కప్పుకుంటే అండి ఇంకా వేరేది ఏది అందుట్లో పడకుండా అలా ఉంటుందండి. అందరికీ నమస్కారం అండి.